ఈ వస్తువులను ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. నరక చతుర్దశి రోజు చేసే ఈ పనులు మీ అదృష్టాన్ని మారుస్తాయి. వాస్తుశాస్త్రంలో పటికకు అనేక నివారణలు చెప్పబడ్డాయి. పటిక, దీన్నే alum అంటారు. ఇది చాలా పవిత్రమైనది. సానుకూల శక్తిని పెంచే పనులు పటిక చేస్తుందని వాస్తు నిపుణులు చెప్తున్నారు. అలాగే ఇంట్లో ఉండే అనేక వస్తువులను సరిగ్గా ఉపయోగించుకున్నట్లయితే అవి మీ ఇంట్లోని ప్రతికూల వాతావరణాన్ని తొలగిస్తాయి. అలాగే అనేక రకాల లోపాలను తొలగించడంలో సహాయపడుతుంది. ఫలితంగా మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సును కలిగిస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఏ వస్తువులను ఇంటికి తీసుకురావాలి, ఏ వస్తువులతో ఇంటికి మేలు జరుగుతుంది అనే విషయంలో పటిక ఒకటి. వాస్తు ప్రకారం ఇంట్లో పటికను ఉంచుకోవడం ఎలాంటి ఫలితాలను ఇస్తాయో చూద్దాం. వాస్తుశాస్త్రం ప్రకారం వాస్తు దోషాలు తొలగించడానికి ఎర్రటి గుడ్డలో పటికను కట్టి ఇంటి గుమ్మంలో వేలాడ కట్టాలి. ఇలా కట్టడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయని, నరదృష్టి కూడా లేకుండా పోతుందని చెప్తున్నారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్నవారు సుఖ సంతోషాలతో ఉంటారని సూచిస్తున్నారు. ఇంటి గుమ్మం ముందు పటికను కట్టడం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు రావని, సానుకూల శక్తి కుటుంబ సభ్యుల మధ్య సంతోషానికి కారణమవుతుందని వాస్తు నిపుణులు చెప్తున్నారు. నరక చతుర్దశి రోజున పటికతో కొన్ని నివారణలు చేయడం వల్ల ఇంట్లో సానుకూల శక్తిని నింపవచ్చు. ఇలా చేయడం వల్ల మీరు భారీ ప్రయోజనాలను పొందుతారు. మీ వద్ద డబ్బు లేకపోతే మీరు ఒక ఎర్రటి గుడ్డలో పటిక ముక్కను పెట్టి భద్రపరచాలి. ఇలా చేస్తే మీ ఖర్చులను తగ్గిస్తుంది. అలాగే ఇంటి నుండి ప్రతికూల శక్తిని తొలగించడానికి ఒక నల్లటి గుడ్డలో లేదా ఎర్రటి గుడ్డలో పటిక ముక్కను కట్టి ప్రధాన ద్వారానికి వేలాడదీయడం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తి నశిస్తుంది. నరక చతుర్దశి రోజున ఇంటి శుభ్రతతో పాటు శరీర శుభ్రత కూడా చాలా ముఖ్యం. ఈ రోజు స్నానం చేసే నీటిలో పటికను వేసి స్నానం చేయడం వల్ల శరీరం శుభ్రంగా ఉంటుంది. అలాగే శరీరంలో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే రోజంతా చాలా సంతోషంగా ఉంటారు. నరక చతుర్దశి రోజున ఇంటిని, ఇంటి మెయిన్ డోర్ని, అలాగే ఇంటి చుట్టుపక్కల ఉన్న స్థలాన్ని పటికా పొడిని వేసి శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశించదు. దీంతో పాటు కంటి దోషాల నుండి విముక్తి లభిస్తుంది. కొంతకాలం నుంచి మీకు ఏదైనా మంచి జరగకపోతే మీరు ప్రతిరోజు ఉదయం పటిక నీటితో స్నానం చేయాలి. ఇది మీ చుట్టూ సానుకూల శక్తిని పెంచుతుంది. అలాగే మీకు సరిగ్గా నిద్ర పట్టకపోయినా, పీడకలలు వచ్చినా మీరు పడుకునే దిండు కింద చిన్న పటిక ఉంచి పడుకుంటే మంచి నిద్రతో పాటు పీడకలలు కూడా రావు. మీ పర్సులో డబ్బు నిలవకపోతే మీరు మీ పర్సులో కొన్ని పటిక ముక్కలు ఉంచుకొని చూడండి. ఫలితంగా డబ్బు ఖర్చు తగ్గుతుంది. ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉండాలంటే తప్పనిసరిగా పటికను మీ ఇంటి బాత్రూంలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అంతమై కుటుంబ వాతావరణం సానుకూలంగా మారుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చెప్పబడినవి మనుషుల ఆసక్తి మరియు నమ్మకం మీద మాత్రమే ఆధారపడి ఉంటాయి. దీనికి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం మా life style కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.